ఈ మధ్య కాలంలో క్యాబ్ వినియోగం భారీగా పెరిగింది. పట్టణాల్లో అయితే మెట్రో సిటీస్లో కానీ మెగా సిటీస్లో కానీ కొన్ని కొన్ని సిటీస్లో అయితే ఎక్కువ ఈ ఓలా, ఊబరు, ర్యాపిడో ఇలాగ రకరకాల ఈ క్యాబ్ సర్వీసెస్ని బాగా ఉపయోగించుకుంటున్నారు. అయితే ఈ నేపథ్యంలో వాళ్ళకి ఒక ప్రత్యేక అనుమతి ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఎక్కువ రద్దీగా ఉండే సమయంలో క్యాబ్ ఛార్జీని రెండింతలు చేసుకునే అవకాశం అయితే వాళ్లకు కల్పించింది. ఊబర్, ఓలా, ర్యాపిడో వంటి క్యాబ్ సేవలు సంస్థలు రద్దీ వేళల్లో రెట్టింపు ఛార్జీలు వసూలు చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. అదే సమయంలో రద్దీ ఉండని సాధారణ వేళల్లో కనీస మొత్తం బేస్ ఫేర్లో యాభై శాతం కంటే తక్కువ ఛార్జీ తీసుకోవద్దని స్పష్టం చేసింది. దీంతో పాటు పలు కీలక అంశాలపై స్పష్టత ఇస్తూ కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మోటారు వాహన సేవా సంస్థల మార్గదర్శకాలు రెండు వేల ఇరవై ఐదును విడుదల చేసింది. ఆ మార్గదర్శకాల ప్రకారం క్యాబ్ సంస్థలు కనీస ఛార్జీలో సగం అంటే యాభై శాతం కంటే తక్కువ నుంచి గరిష్టంగా రెండింతల వరకు వసూలు చేసుకోవచ్చు. ఉదాహరణకు ఏదైనా నిర్ధారిత దూరం ప్రయాణానికి అంటే రైడ్ అంటారు కదా, వంద రూపాయలు బేస్ ఫేర్ అనుకుంటే, ఒక రైడ్కి వంద రూపాయలు బేస్ ఫేర్ అనుకుంటే డిమాండ్ ఉండని సమయాల్లో కనీసం యాభై రూపాయల కంటే తక్కువ ఛార్జ్ అయితే చేయొద్దు. ఎక్కువ రద్దీ ఉండే సమయంలో గరిష్టంగా రెండు వందల రూపాయలకు మించి వసూలు చేయొద్దు. అయితే వంద రూపాయల రైడు అరవై డెబ్బై ఎనభై తొంభై రూపాయలకైనా చేసుకోవచ్చు, అంటే రద్దీ లేనప్పుడు. అలాగని యాభై కన్నా తగ్గించొద్దు. అదే రద్దీగా ఉన్నప్పుడు వంద రూపాయల నుంచి రెండు వందల వరకు పెంచుకోవచ్చు, అలాగని రెండు వందల రూపాయలు దాటకూడదు. ఇది కేంద్రం చెప్పింది. క్యాబ్ బుక్ అయిన తర్వాత డ్రైవర్ సరైన కారణం చెప్పకుండా ప్రయాణాన్ని రద్దు చేసుకుంటే ఆ రైడ్ ఛార్జీలో వంద శాతం అంటే వంద రూపాయలకు మించకుండా జరిమానాగా చెల్లించాలి. ప్రయాణికులు రద్దు చేసుకున్న ఇదే రూల్ వర్తిస్తుంది. బుక్ చేసుకున్న తర్వాత ప్రయాణికుడిని పికప్ చేసుకునేందుకు క్యాబ్ ప్రయాణించే దూరం మూడు కిలోమీటర్ల లోపు ఉన్నప్పుడు దానికి ఎలాంటి ఛార్జీ విధించకూడదు. క్యాబ్ డ్రైవర్లు సంబంధిత సంస్థ యాప్లో సూచించిన మార్గంలో మాత్రమే ప్రయాణించేలా చర్యలు చేపట్టాలి. ఒకవేళ మార్గం మార్చితే వెంటనే ఆటోమేటిక్గా కంట్రోల్ రూమ్ను అప్రమత్తం చేసే ఏర్పాట్లు ఉండాలి. క్యాబ్ సంస్థలు ప్రయాణికుల కోసం కనీసం ఐదు లక్షలకు బీమా తీసుకోవాలి. డ్రైవర్లకు ఐదు లక్షల ఆరోగ్య బీమా, పది లక్షల టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి. క్యాబ్ సంస్థలు ఎనిమిదేళ్లు దాటిన అంటే రిజిస్ట్రేషన్ నాటి నుంచి ఎనిమిదేళ్లు దాటిన వాహనాలను సర్వీసులో ఉంచకూడదు. ప్రతి వాహనంలో లొకేషన్ ట్రాకింగ్ పరికరాలు తప్పనిసరిగా అమర్చాలి. వ్యక్తిగత ద్విచక్ర వాహనాలను క్యాబ్ కానీ ట్యాక్సీ సేవల కోసం వినియోగించేందుకు కేంద్రం అవకాశం ఇచ్చింది. దీనిపై రాష్ట్రాలు మార్గదర్శకాలు ఇవ్వాలని, ఆ సేవలు అందించే సంస్థల నుంచి ఛార్జీలు వసూలు చేసుకోవచ్చని కూడా సూచించింది. రాష్ట్రాలు మూడు నెలల్లోగా తమ మార్గదర్శకాలను అమలుపై ఉత్తర్వులు ఇవ్వాలని కూడా కోరింది. ఒక రకంగా వినియోగదారుడికి భారం అవుతుంది ఇది. క్యాబ్ సంస్థలకి, క్యాబ్లకైతే మాత్రం మంచి అవకాశం.